బేతంచెర్ల పుర ప్రజలకు, వ్యాపారస్తులకు, చికెన్దారులకు, మటన్ షాపుల దారులకు మరియు చేపలు మరియు వైన్ షాప్ యజమానులకు వీళ్ళందరికీ తెలియజేయడం ఏమనగా, ప్రభుత్వ ఆదేశం మేరకు రేపు గణతంత్ర దినోత్సవం ఉన్న రిపబ్లిక్ డే ఉన్నందువలన మీరు వీటన్నిటిని అమ్మకాలు జరగకూడదు అని మీకు తెలియజేస్తున్నాను. కావున వీటికి మీరందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఇది ఏదైనా అతిక్రమిస్తే ప్రభుత్వ ఆదేశం మేరకు తగిన చర్యలు తీసుకోబడును. ఇది బేతంచెర్ల నగర పంచాయతీ వాళ్ళకు తెలియపరుస్తున్నాను. దయచేసి ఇది సద్వినియోగం చేసుకోండి, వినియోగం చేయించుకోండి. Okay, thank you.